Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రం నుండి స్థానిక ఎమ్మెల్యే మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆధ్వర్యంలో వందలాది వాహనాలతో జిల్లా కేంద్రంలో జరిగే మినీ మహానాడుకు పార్టీ శ్రేణులు భారీ ఎత్తున తరలి వెళ్లారు. తెదేపా శ్రేణులు రాష్ట్ర మంత్రి సవిత ఆధ్వర్యంలో పెనుకొండ నుండి పుట్టపర్తికి తరలి వెళ్లారు. పసుపు సైనికులు తెదేపా పార్టీ ప్రతిష్టాత్మకంగా చేస్తున్న మహానాడును జయప్రదం చేద్దామన్నారు మంత్రి సవిత. శనివారం శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో తెదేపా కార్యాలయం నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ర్యాలీగా వచ్చారు మంత్రి సవిత. ఎన్టీఆర్ సర్కిల్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 44వ మహానాడు ఈ నెల 27 నుండి 29 వరకు కడపలో మహానాడు నిర్వహిస్తున్నామని, ఇందులో భాగంగా నియోజకవర్గాల మహానాడులు ముగిశాయని, నేడు పుట్టపర్తిలో జిల్లా స్థాయి మహానాడు జరగనుంది అని, ఈ మహానాడులో ప్రతి తెదేపా కార్యకర్త పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలన్నారు. 44వ మహానాడును పురస్కరించుకుని పెనుగొండలో 44 మంది తెదేపా కార్యకర్తలకు తోపుడు బండ్లు అందించామని, తెదేపాని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు మేము న్యాయం చేస్తామని, గత 5 ఏళ్లుగా వైసీపీ పాలనతో రాష్ట్ర ప్రజలు విసిగిపోయారని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి రాయలసీమలో నిర్వహిస్తున్న మహానాడును చూసి రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తారన్నారు మంత్రి సవిత.
ఈరోజు మనం జిల్లా మహానాడు చూసుకుంటాం. 29వ తారీఖున మన రాయలసీమ అంటే ఏంటి, 43 మహానాడులు వేరు, 44వ మహానాడు రాయలసీమ కడపలో భారీ ఎత్తున మనం సక్సెస్ అయిపోతున్నాం. మీరు కూడా అంతే ఉత్సాహంగా ఉన్నారు. 29వ తారీఖున 8, 7:30, 8 కంటా మన మెయిన్ పార్టీ కార్యాలయానికి వచ్చేయాలి. మనం అందరం కలిసి బయలుదేరుతాం. అదే కాకుండా మరి కడప వరకు భోజనాలకు ఇబ్బంది అని చెప్పి పులివెందుల్లోనే మన బీటెక్ రవి గారు మన అనంతపురం సత్యసాయి జిల్లా నుంచి వచ్చే కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పులివెందుల్లోనే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. పులివెందుల్లో భోజనం చేసుకొని మనం మళ్ళీ కడపకి వెళ్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
మరి తెలుగు రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు అందరూ చేసుకునే అతిపెద్ద పండగ మహానాడు. మరి 44వ మహానాడు మన రాయలసీమలో కడపలో జరుపుకుంటున్నాం. ఎందుకంటే రాయలసీమ ప్రజాప్రతినిధులు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువగళం అధినేత నారా లోకేష్ గారి మాకు రాయలసీమలోనే అవకాశం ఇవ్వండి అని అడగగానే ముఖ్యమంత్రి గారు మరి మన పల్లా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు, మరి అదేవిధంగా లోకేష్ బాబు గారు మన రాయలసీమకు కడపలోనే మహానాడు జరుపుకుంటున్నాం. అంగరంగ వైభవంగా ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. కార్యకర్తలు, నాయకులు ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు రా మహానాడు అనే కార్యక్రమానికి పాల్గొనే సిద్ధంగా ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గం మహానాడు చేసుకుని మళ్ళా జిల్లా మహానాడు చేసుకుని 29, 27, 28, 29 3 రోజులు మహానాడు పండుగ కార్యక్రమానికి అందరూ రెడీ అవుతున్నాం. మరి కార్యకర్తలు ఏదైతే గత తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు బడుగు బడిగిన వర్గాల కోసం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భారతదేశంలో అతిపెద్ద కుటుంబం ఏది అంటే అది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులం. 1,02,00,000 చిల్లరున్న కుటుంబం. తన కుటుంబ సభ్యులు సమానంగా చూసుకునే నాయకులు మా చంద్రబాబు నాయుడు గారు, మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. మరి మొన్నటి రోజున మా పెనుగొండ హెడ్ క్వార్టర్స్ లో మహానాడు చేస్తాం. ఈ రోజు జిల్లా మహానాడుకి అందరం తరలి వెళ్తున్నాం. అదే విధంగా కడపకు మహానాడు కూడా అందరం బయలుదేరి అన్ని ఏర్పాట్లు చేస్తాం. కడప ఇన్ఛార్జ్ మంత్రిగా ఫస్ట్ అందరూ భయపడ్డారు, కడప అంటే దూరము, ఎండలు, విపరీతమైన ఫెసిలిటీస్ లేవని. లక్షలాది మంది వస్తున్న కుటుంబ సభ్యులందరికీ అన్ని వసతులు ఏర్పాటు చేసాం. అక్కడ కమిటీలు వేసాం, 13 కమిటీలు వేసాం. 13 కమిటీలో ఉన్నవారు కూడా చాలా అనుభవజ్ఞులు, ఎన్నో మహానాడు చేసిన వారంతా ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్క ట్రాన్స్పోర్ట్ ఒక పక్క, భోజనాలు ఒక పక్క, అకామిడేషన్, డయాస్ ఏ విధంగా చేయాలి ఏమి అనేది మొత్తం 13 కమిటీలు బాగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారన్న విషయం కూడా తెలియజేస్తుంది.